గోదారి గట్టు మీద రామశిలకవే, గోదారి గట్టు మీద రామశిలకవే.
అబ్బా, నేను కొంగ శివరంలో దాచినండి.
ఏం పని పాటలేదమ్మా రోడ్ల మీద
మంత్రసాని కోసం వచ్చానండి.
మంత్రసానా?
ఏంటండి?
ఈ తోటూరు పాలానికి మొత్తానికి నేనేనమ్మా పెద్ద మంత్రసాని.
మీరండి? మీరు ఎక్కడ పని చేస్తారండి?
నేను ఆ గుంటూరు జనరల్ హాస్పిటల్లో.
మీకు సీపర్ గానా, కంపౌండ్ గానా, డాక్టర్ గానా, ఇంకా పైన ఏంటండి?
ఆ గత పైనే పైనే ఇంకా పైనే. గుంటూరు జనరల్ హాస్పిటల్లోకి ఎప్పుడైనా పోయా? 33వ వార్డుకి బాబాట పోతే రావు.
వెళ్ళలేదు. అదేంటండి
ఆ వార్డు కూడా వెళితే ఒక్కొక్కరు బయటికి రా.
మీరు వెళ్ళలేదా?
నేను వార్డు కాడ కూర్చుంటాను.
అక్కడ ఏం చేస్తారు?
ఇక్కడ అమ్మాయా పెద్ద పెద్ద పైపులు గొట్టాలు 3 ఉంటాయి. ఆ గొట్టాల్లో నుంచి నా తల్లి మోపులు మోపులు కట్టుకోవచ్చు.
ఏంటి డబ్బులండి?
ఏం డబ్బులు తీసుకున్నావా?
ఆ కట్లు అంటున్నారు కదా.
హాస్పిటల్లో పోయిన పేరుకలు మొత్తం ఆ గొట్టాలో వేస్తారు. లాగటం సాటం, అది నా ఉద్యోగం అమ్మా.
అయ్యయ్యో, అక్కడుంటారు మీరు. ఏమండి, మీ అస్తమంతా చలనష్టమేనా?
నా అత్త గురించి ఏం చెప్పేదమ్మా? నా అత్త అలా ఎయికి ఎయికి వేసాను చూడు. అటు తల్లి ఇటు పిల్ల ఖాళీ.
అమ్మా, అంత చలనష్టమా మీది?
అందుకని కదా మా 33వ వార్డులో పెట్టింది నన్ను.
చూడమ్మా, మా రంగమ్మ గారికి కడుపులో నొప్పిగా ఉందంట.
ఏడమ్మా
కాదమ్మా, మా రంగమ్మ గారికి.
నీకు పెళ్లి కాదా? ముగ్గురు పిల్లలు అంటగా శామయ్య కూతుర్ని కూడా చేసుకుందాం అనుకుంటానే.
దాసి, ఎక్కడ మంత్రసాని? మీరే మంత్రసాని?
ఏదమ్మా ఈ తోట పొలం ఒక్కదాన్ని మంత్రసాని అంటున్నాడు.
మీరా?
నేనే. నిన్న తల్లో మంత్రసాని నుంచి ఎప్పుడే వస్తా అడ్డం నొప్పులు ఏమో చూడటం తేవడతాం.
నేను ఇంతవరకు బిడ్డలే కాలేదమ్మా, ఇదే మొదటి కాను.
తొలికాలు పిలిచే ఉంటుందిలే.
ఆహా, ఏమిటోలే భయంగా ఉంది.
భయపడబాక నా తల్లి. నువ్వు ఒకటి రెండు కానుకలు పన్నావు అనుకో, బాగు సొక్కతో తూసి.
దాసి, దీని మాట నిజంగానే భయం భయంగా ఉంది.
ఏంటమ్మా?
దాసి, భయం పాలేనా ఈ గర్భవేదన భరింపాలేనా?
భరించలేనా ఈ గర్భధార భరించలేనా?
ఈ గర్భభారం భరింప.
లేనా.
భరించలేను ఈ గర్భభారం భరించలేను.
వడలు గడగడ వణుకుతున్నది కలకల
వడలు గడగడ వణుకుతున్నవి కలకల మరి నెప్పులాయను.
వడలు గడగడ వణుకుతున్నది కలకల మరి
వడలు గడగడ వణుకుతున్నవి కలకల మరి నెప్పులాయను.
భరింపాలేనా ఈ గర్భభారం భరింపాలేనా.
భరించలేను ఈ గర్భభారం భరించలేను.
ఈ గర్భభారం, ఈ గర్భభారం భరించలేనా.
భరించలేను ఈ గర్భభారం భరించలేను.
దాసి, బిడ్డలు కనుక ఇంత కష్టమని నాకు తెలియదే అమ్మా. ఎన్నడైనా ఇటువంటి భారము నేను ఎరగనమ్మా. రంగం పాముకేమో.
రఘురామ జానకి రామ సీతా రఘురామ.
ఒరే,
దేవా.
దారము తెగిన.